శ్రీమాత్రే నమః. హరిబాబు గారు గో సంరక్షణ కోసము, దేవాలయాల సంరక్షణ కోసము, అలాగే అక్కడ దేవాలయాల్లో పనిచేసే అర్చకుల మీద ఎవరైనా దాడి చేస్తే ఆ దాడి చేసిన వాళ్ళ మీద చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని ఆయన నిరాహార దీక్ష చేస్తున్నారు. సరే, అక్కడికి అధికారులు వచ్చారు. ఈ అధికారులతో పాటుగా పండితులు కూడా వచ్చారు. అలాగే న్యూస్ కూడా చూసాను ఈ రోజు పొద్దున్న, వాళ్ళు కూడా చెప్పారు. అయితే ఆ న్యూస్ లోనూ ఆ పండితులు చెప్పింది ఏంటంటే, శ్రీకాళహస్తిలో ఒక దందా జరుగుతుంది. శ్రీకాళహస్తిలో ఈ రాహుకేతు పూజలు జరుగుతూ ఉంటాయి కదా, అలాగే సర్పదోషాలు పోవడానికి పూజలు జరుగుతూ ఉంటాయి, పితృకార్యాలు, ఈ పితృబలి పూజలు కూడా జరుగుతూ ఉంటాయట. అయితే దేవస్థానం ఒక ప్రకటన చేసింది. ఈ మధ్య కాలంలో ప్రైవేటు వ్యక్తులు ఎవరో అసలు మా దేవస్థానానికి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు డబ్బులు తీసుకుని వాళ్ళు పూజలు చేస్తాము అంటున్నారు. వాళ్ళకి మాకు సంబంధం లేదు అంటే అర్చకులము అని చెప్పుకుంటూ బురద జల్లడం కోసం అక్కడ వచ్చిన భక్తుల దగ్గర డబ్బులు తీసుకుని పూజలు చేస్తామని మోసం చేస్తున్నారు అనమాట. అక్కడికి భక్తులు వస్తుంటారు కదా, విడిది చేస్తారు కదా ఆ వసతి గృహాల్లో, అక్కడికి వెళ్లి వాళ్ళతో పరిచయాలు పెంచుకుని ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళకి ఫోన్ చేసి, ఇదిగో మీకు ఈ గ్రహ దోషాలు ఉన్నాయి, మీకేమో కాలసర్పదోషం ఉంది, మీకేమో పితృదోషం ఉంది, మేము ఈ దోషాలన్నీ పోగొడతాము, ఆన్లైన్ లో మీ దోషాలన్నీ పోగొడతాము అని చెప్తున్నారట. ఇప్పుడు దోషం ఉంది అనగానే ఏం చేస్తాం, గబుక్కున భయం వేస్తుంది కదా, అమ్మో ఏదో దోషం ఉందిట, డబ్బులు ఈ రోజు పోతే మళ్ళీ రేపు వస్తాయి, పూజ చేయించేసుకుందాం, ఒక భయం తొలగిపోతుంది అనుకుంటారు కదా. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, అలా చెప్పిన వాళ్ళు నమ్మేసి డబ్బులు ఇచ్చేస్తున్నారు. కాబట్టి అధికారిక ప్రకటన ఈ కాళహస్తికి సంబంధించిన దేవాదాయ శాఖ చేసింది. అలాగే అర్చకులు కూడా చెప్తున్నారు, మాకు వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు, మేమేమి చేయటం లేదు అలాంటివి అన్నారు. అలాగే ఆ శిబిరానికి వచ్చిన పండితుల్లో ఒక ఆయన చెప్పారు, అసలు ఈ పితృ పూజలు, ఈ సర్పదోష పూజలు ఎలా చేయిస్తారు ఆన్లైన్ లో? సర్పదోషము అందరికీ ఒక రకమైన సర్పదోషం ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సర్పదోషం ఉంటుంది. అలాగే ఈ పితృకార్యాలు కూడా ఎవరికి సంబంధించిన వాళ్ళవే, అసలు ఆన్లైన్ లో ఎలా చేస్తారు? కూర్చుని చేయవలసినవి, దానికి ఎంతో వ్యవస్థ ఉంటుంది. సామూహికంగా ఎలా చేస్తారు? అసలు చేయకూడదు. ఇలా ఎవరైనా ఈ సర్ప పూజలు గాని ఈ పితృ పూజలు గాని ఆన్లైన్ లో చేస్తాము అంటే అది మోసం అమ్మా, మీరు చెప్పండి. అనవసరంగా ఈ అర్చకులని అడ్డుగా పెట్టుకుని ఎవరైనా సరే నిందించిన, ద్వేషపూరితమైన వ్యాఖ్యలు చేసిన మేం చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాము, ఆ విషయం కూడా మీ ఛానల్ ద్వారా చెప్పండి అన్నారు. శ్రీకాళహస్తిలో ఎవరైతే ఇలా ఆన్లైన్ ద్వారా ఈ సర్ప పూజలు, పితృ పూజలు చేస్తాము అని అంటున్నారో వాళ్ళకి ఆ దేవాలయానికి అసలు సంబంధమే లేదు, ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మీరు గమనించుకోండి, గమనించుకుని మీరు ముందుకు అడుగు వేయండి. ఆ తర్వాత మోసపోయామని అస్సలు బాధపడద్దు.